గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం యహోవ వాకు ఇదే నా మందలో చేరిన గొర్రెలను నశింపజేయచ్చు చదరగొట్టు కాపరులకు శ్రమ ఇస్రాయిలు దేవుడైన యహోవ తన జనులను మేపు కాపరులను గూర్చి ఎలాగో సెలవిచ్చుచున్నాడు మీరు నా గొర్రెలను గూర్చి విచారణ చేయక నేను మేపుచున్న గొర్రెలను చదరగొట్టి పారద్రోలితిరి ఇదిగో మీ దుష్క్రియలను బట్టి మిమ్మను శిక్షింపబోచున్నాను ఇదే యహోవ వాక్ మరియు నేను వాటిని తోలివేసిన దేశములన్నిటిలో నుండి నా గొర్రెల శేషమును సమకూర్చి తమ దొడ్లకు వాటిని రప్పించదను అవి అభివృద్ధి పొంది విస్తరించును నేను వాటి మీద కాపురులను నియమించదను ఇక మీదట అవి భయపడకుండాను బెదిరిపోకుండాను వాటిలో ఒక్కటైనను తప్పిపోకుండాను వీరు నా గొర్రెలను మేపెదరు ఇదే వాక్కు యహోవ ఎలాగూ ఆగ్నేచుచున్నాడు రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించదను అతడు రాజై పరిపాలన చేయును అతడు వివేకముగా నడుచుకును నడుచుకొనొచ్చు అతడు వివేకముగా నడుచుకొనొచ్చు కార్యము జరిగించును భూమి మీద నీతి న్యాయములను జరిగించును అతని దినములలో యూధ రక్షణ నందును ఇస్రాయేల్ నిర్భయముగా నివసించును యహోవ మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు కాబట్టు కాబట్టి రాబో దినములలో జనులు ఇస్రాయేలులను ఐగుప్తు దేశములో నుండి రప్పించిన యహోవ జీవముతోడని ప్రమాణము చేయక ఉత్తర దేశములో నుండి నేను వారిని చదరగొట్టిన దేశములన్నిటిలో నుండి వారిని రప్పించిన యహోవా నాకు నాతోడని ప్రమాణము చేతురని యహోవ సెలవిచుచున్నాడు మరియు వారు తమ దేశంలో నివసింతురు ప్రవక్తలను గూర్చినది యహోవాను గూర్చియు ఆయన పరిశుద్ధమైన మాటలను గూర్చియు నా గుండె నాలో పగులుచున్నది నా ఎముకలను కదులుచున్నవి నేను మత్తిల్లిన వలెను ద్రా సుడైన వలెను ఉన్నాను దేశము వ్యభిచారులతో నిండి ఉన్నది జనుల నడవడి చడ్డదాయను వారి శౌర్యము అన్యాయమునకు ఉపయోగించుచున్నది గనుక శాపగ్రస్తమైన దేశము దుఃఖపడుచున్నది అడవి బీళ్లు ఎండిపోయెను ప్రవక్తలేమి యాజకులేమి అందరును అపవిత్రులు మందిరములో వారి చెడుతనము నాకు కనబడేను ఇది ఎహోవ వారి దండన సంవత్సరం వారి మీదికి నేను కీడు గనుక నడుచు నడుచువానికి జారుడు నేల వారి వారి దానిలో వారు తరమబడి పడిపోయేదరు ఇది షామ్రోను ప్రవక్తలు అవివేక క్రియలు చేయగా చూచి వారు వారు పేరిట ప్రవచనము చెప్పిన జనమైన ఇస్రాయేలును త్రోవ తప్పించిరి ఎరుషలేము ప్రవక్తలు ఘోరమైన క్రియలు చేయగా నేను చూచి తిని వారు లు అసత్య వర్తనులు ఎవడునూ తన దుర్మార్గత నుండి మరలక దుర్మార్గుల చేతులను బలపరుచుదురు వారందరూ నా దృష్టికి సోదోమ వలనైరి దాని నివాసులు గొమోర వలనైరి కావున సైన్యములకు అధిపతి అగు యహోవ ఈ ప్రవక్తలను గూర్చి సెలవిచ్చినదేమనగా ఎరుషలేము ప్రవక్తల అపవిత్రత దేశమందంతటా వ్యాపించను గనుక తినుటకు మాచిపత్రియు త్రాగుటకు చేదు నీళ్లును నేను వారికిచ్చుచున్నాను సైన్యములకు అధిపతి యహోవయకు సెలవి సెలవిచ్చుచున్నాడు మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపకుడి మీరు ఆలకింపకుడి వారు మిమ్మును భ్రమ పెట్టుదురు వారు నన్ను తృణీకరించు వారితో మీకు క్షేమము కలుగునని యహోవ సెలవిచ్చేననియూ ఒకడు తన హృదయ మూర్ఖత చప్పున నడవగా వాణితో మీకు కీడు రాదనియు చెప్పుచ్చు యహోవ ఆజ్ఞను బట్టి మాటలాడక తమకు తోచిన దర్శనమును బట్టి పలుకుదురు యహోవ మాట విని గ్రహించునట్లు ఆయన సభలో నిలుచువాడెవడు నా మాటను గ్రహించునట్లు దాని లక్ష్యము చేసిన వాడెవడు ఇదిగో యహోవ వాకు మహోగ్రతయను పెనుగాలి బయలు వెళ్ళుచున్నది అది భీకరమైన పెనుగాలి అది దుష్టుల తల మీదకి పెళ్ళున దిగును తన కార్యమును సఫలపరుచు వరకును తన హృదయ ఆలోచనలను నెరవేర్చు వరకును ఎహోవ కోపము చల్లారదు దినములలో ఈ సంగతిని మీరు బహుగా గ్రహించుదురు నేను ఈ ప్రవక్తలను పంపకుండినను వారు వెలుగెత్తి వచ్చెదరు నేను ఈ ప్రవక్తలను పంపకుండినను వారు పరిగెత్తి పరిగెత్తి వచ్చదరు నేను వారితో మాట్లాడకుండానను వారు ప్రకటించదరు వారు నా సభలో చేరిన వారైన ఎడల వారు నా మాటలు నా ప్రజలకు తెలియజేతరు దుష్క్రియలు చేయక వారు దుర్మార్గమును విడిచిపెట్టినట్లు వారిని తప్పి త్రిప్పియుందురు దుర్మార్గమును విడిచిపెట్టినట్లు వారిని త్రిప్పియుందురు ఇదే ఎహోవ వాకు నేను సమీపమున నుండి దేవుడను మాత్రమేనా దూరమున నుండి దేవుడను కాన ఏహోవ సెలవిచ్చిన మాట ఏదనగా నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగలవాడెవడైనా కలడ నేను భూమి ఆకాశముల ఎందంతట నున్నవాడను కాన ఇదేహోవకు కలకంటిని కలకంటిని అని చెప్పొచ్చు నా నామమున అబద్ధములు ప్రకటించు ప్రవక్తలు పలికిన మాట నేను వినియున్నాను ఇక నిన్నటి వరకు ఇలాగున జరుగుచుండును తన తమ హృదయ బట్టి అబద్ధములు ప్రకటించు ప్రవక్తలు దీన్ని నాలోచింపరా బయలును పూజింపవలెనని తమ పితరులు నా నామమును మరచినట్లు వీరందరూ తమ పొరుగు వారితో చెప్పు కలల చేత నా జనులు నా నామమును మరుచునట్లు చేయవలెనని యోచించుచున్నారా కళ కనిన ప్రవక్త ఆ కళను చెప్పవలను నా ఎవని కుండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలను ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము ఇదే ఎహోవ వాక్కు నా మాట అగ్ని వంటిది కాదా బండను బద్దలు చెయ్యు సుత్తె వంటిది కాదా కాబట్టి తమ జత పనివాణి వద్ద కాబట్టి తన జతవాణి యొద్ద నుండి నా మాటలను దొంగిలించు ప్రవక్తలకు నేను విరోధిని ఇదే ఎహోవ వాకు స్వేచ్ఛగా నాలుకలను అడించుకునుచు దైవోక్తులను ప్రకటించు ప్రవక్తలకు నేను విరోధిని ఇదే యోవ వాకు మాయా స్వప్నములను ప్రకటించి వాటిని చెప్పుచు అబద్ధముల చేతను మాయా ప్రగల్భత చేతను నా ప్రజలను దారి తొలగించు వారికి నేను ఉన్నాను ఇదే ఎహోవ వాకు నేను వారిని పంప లేదు వారికి ఆజ్ఞ ఇయ్యలేదు వారు ఈ జనులకు ఏమాత్రమును ప్రయోజనకరులు కారు ఇదే ఎహోవ వాక్కు మరియు ఈ జనులలో ఒకడు ప్రవక్తయే కాని యాజకుడే గాని యహోవా భారమేమి అని నిన్ను అడుగునప్పుడు నీవు వారితో ఇట్లను మీరే ఆయనకు భారము మిమ్మల్ని ఎత్తి పారవేత్తను ఇదే ఎహోవ వాక్కు మరియు ప్రవక్తయే కాని యాజకుడే కాని సామాన్యుడే కాని ఎహోవ భారమును మాట ఎత్తువాడవాడైనను వాని వాని ఇంటి వారిని నేను దండించదను అయితే హోవ ఉత్తరమేది యహోవ ఏది యహోవ ఏమని చెప్పుచున్నాడు అని మీరు మీ పొరుగు వారితోనూ సహోదరులతోనూ ప్రశంసిం ప్రశంసించవలెను యహోవ భారమను మాట మీరిక మీదట జ్ఞాపక జ్ఞాపకము చేసి కొనవద్దు జీవమగల మన దేవుని మాటలను సైన్యములకు అధిపతియు దేవుడు నగు మాటలను మీరు అపార్థము చేసి కాగా ఎవని మాట వానికే భారమగును యహోవ నీకేమని ప్రత్యుత్తర ఇచ్చుచున్నాడనియూ యహోవ ఏమి చెప్పుచున్నాడనియూ మీరు ప్రవక్తలను అడగవలెను గాని యహోవ బారమను మాట మీరెత్తిన ఎడలాందును గుర్చి యహోవ ఇలాగూ సెలవిచ్చుచున్నాడు మీరు యహోవ బారమను మాట ఎత్తవద్దని నేను మీకు ఆజ్ఞ ఇచ్చినను మీరు యహోవ భారమను మాట ఎత్తుచూనే ఉన్నారు కాగా నేను మిమ్మును ఎత్తివేయుచున్నాను మీకును మీ పితరులకు నేను ఇచ్చిన పఠనమును నా సన్నిధి నుండి పారవేయుచున్నాను ఎన్నడును మరువబడని నిత్యావ నిత్యాప వాదమును నిత్య అవమానమును మీ మెదికి రప్పించదను